ఏపీలో ప్రభుత్వం మారిన తర్వాత అమరావతిలో కదలిక వచ్చింది. అమరావతిలో నిర్మాణాలు కొనసాగిస్తామని కూటమి ప్రభుత్వం ప్రకటించింది. ప్రభుత్వం మారటంతోనే రాజధాని అమరావతి గ్రామాల్లో భూముల ధరలకు రెక్కలొచ్చాయి. గత ప్రభుత్వం మూడు రాజధానుల నిర్ణయంతో పడిపోయిన ధరలు ఇప్పుడు రెట్టింపు అవుతున్నాయి. రియల్టర్లు అమరావతిపైనే ఫోకస్ చేస్తున్నారు. గత రెండు నెలల కాలంలో రిజిస్ట్రేషన్లు భారీగా పెరిగాయి. కొత్త ప్రభుత్వం ఏర్పాటు తర్వాత డెబ్బై నుంచి ఎనభై శాతం పూర్తయిన భవనాలను పూర్తి చేసేందుకు కసరత్తు చేస్తోంది. ఈ క్రమంలో రాజధాని గ్రామాల్లో భూముల క్రయ విక్రయాలు ఊపందుకున్నాయి. గత నెల జూన్ మొదటి వారం నుంచి క్రయ విక్రయాలు మరింత పెరిగాయి. మెట్ట ప్రాంతంలో గతేడాది భూమి ధర గజం ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేల వరకు ఉండగా ఇప్పుడు ముప్పై ఐదు నుంచి నలభై వేల వరకు పెరిగింది. జరీబు గ్రామాల్లో గతేడాది గజం ముప్పై వేల నుంచి ముప్పై ఐదు వేలు ఉండగా ఇప్పుడు ఏకంగా యాభై వేల నుంచి అరవై వేలకు చేరుకుంది. గత వారం రోజుల్లో యాభై రెండు వేల నుంచి యాభై ఆరు వేల మధ్య రిజిస్ట్రేషన్లు జరిగాయి. తుళ్లూరు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం పరిధిలో గత నెలలో రెండు వందల ఎనభై రిజిస్ట్రేషన్లు జరగగా ఈ నెలలో గడిచిన పది రోజుల్లోనే నూట ఎనిమిది రిజిస్ట్రేషన్లు జరిగాయి. ఏప్రిల్లో నూట తొంభై, మేలో రెండు వందల ఇరవై ఒక్క రిజిస్ట్రేషన్లు జరిగినట్టు ప్రభుత్వ గణాంకాలు స్పష్టం చేస్తున్నాయి. రాజధాని గ్రామాల్లో రెండు వేల పదిహేనులో అప్పటి టీడీపీ ప్రభుత్వం భూ సమీకరణ ద్వారా రైతుల నుంచి ముప్పై నాలుగు వేల ఏడు వందల డెబ్బై రెండు ఎకరాల భూమిని సమీకరించింది. రెండు వేల పంతొమ్మిదిలో రాష్ట్రంలో వైసీపీ అధికారంలోకి వచ్చింది. రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ పదిహేడున అమరావతి రాజధాని స్థానంలో మూడు రాజధానులు ఏర్పాటు చేస్తున్నట్టు అప్పటి వైసీపీ ప్రభుత్వం ప్రకటించింది. దీంతో అమరావతిలో సంక్షోభం ఏర్పడింది. భూముల క్రయ విక్రయాలు మందగించాయి. తాజాగా రాష్ట్రంలో ప్రభుత్వం మారడంతో పలువురు రియల్టర్లు, ధనికులు, వ్యాపారవేత్తలు రాజధానిలో భూముల కొనుగోలు చేస్తున్నారు. దీంతో ప్రభుత్వానికి భూములిచ్చిన రైతులు తమ ప్లాట్లను విక్రయించుకునేందుకు ఆసక్తి చూపుతున్నారు. మెట్ట ప్రాంతంలో ఎకరా భూమి ఇచ్చిన రైతుకు వెయ్యి గజాలు డొమెస్టిక్ ల్యాండ్, రెండు వందల గజాలు కమర్షియల్ ల్యాండ్, ఎకరా జరీబు భూమి ఇచ్చిన రైతులకు పన్నెండు వందల గజాలు డొమెస్టిక్ ల్యాండ్, రెండు వందల యాభై గజాలు కమర్షియల్ ల్యాండ్ కేటాయిస్తూ ప్రభుత్వం సంబంధిత పత్రాలను రిజిస్ట్రేషన్ చేసింది. మొత్తం యాభై నాలుగు వేల ప్లాట్లు రైతులకు రిటర్నబుల్గా ఇచ్చింది. ప్రస్తుతం రైతులు వీటిని విక్రయిస్తున్నారు. రాజధాని సమీపంలోని మండలాల్లో కూడా గత రెండు నెలల కాలంలో పొలాలకు, స్థలాలకు యాభై నుంచి వంద శాతం వరకు ధరలు పెరిగాయి. పెరిగిపోతున్న ధరలతో సామాన్యులకు స్థలాల కొనుగోలు భారంగా మారుతోంది.